Telangana EdCET 2024 admission process సంబంధించి, సో నిన్న ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్కి ఈ రోజు నుంచి వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఎవరైతే 7th October 2024లో రిజిస్టర్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, సో మీరు 8th October 2024 నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సో వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి, సో వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి, వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ వెబ్ ఆప్షన్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, సో మన వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే ఆ కామెంట్స్ డీటెయిల్ రిప్లై ఇవ్వడం కానీ, కామెంట్స్ దృష్టిలో ఉంచుకొని డీటెయిల్ వీడియో కానీ చేయడం అయితే చేస్తాము. సో ఎవరైతే ఫస్ట్ టైం వెబ్ ఆప్షన్స్ పెడుతున్న వారు కానీ, లేదా స్లైడింగ్ కోసం, బెటర్ కాలేజ్ కోసం వెబ్ ఆప్షన్స్ పెడుతున్న ఆస్పిరెంట్స్ కానీ, ఫస్ట్ మీరు కట్ ఆఫ్ తోటి కంపేర్ చేసుకోండి. That is, me category స్టూడెంట్స్కి ఏ ర్యాంక్ వరకు కట్ ఆఫ్ కావడం జరిగింది మీరు అనుకున్న కాలేజ్లోనే తెలుసుకున్న తర్వాత, సో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే మ్యాక్సిమం మీరు అనుకున్న కాలేజ్లో సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి ఈ యొక్క 2024 సంబంధించిన స్పెషల్ ఫేజ్ యొక్క ఒక అప్డేట్ అయితే. సో మెనీ ఆస్పిరెంట్స్ నిన్న కామెంట్ చేయడం జరిగింది, సార్ మేము రిజిస్ట్రేషన్ చేసుకున్న మా డీటెయిల్స్ తోటి లాగిన్ అయితే ఇన్వాలిడ్ డీటెయిల్స్ అని వస్తుందని చెప్పారు. సో ఎవరైతే నిన్న రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో, ఈ రోజు మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ నిన్న ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ పెట్టిన వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే మీ వెబ్ ఆప్షన్స్ని ఈరోజు ఎడిట్ కూడా చేసుకోవచ్చు. సో ఎడిట్ చేసే ప్రాసెస్ కూడా సేమ్ అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మీరు మీ యొక్క డీటెయిల్స్ తోటి లాగిన్ అవ్వడం, లాగిన్ అయిన తర్వాత కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసుకున్న కాలేజ్కి ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజీలో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేయడం లాంటిది అయితే చేయొచ్చు. సో ఇలా చేసిన తర్వాత మనం సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేసి మనకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ప్రింట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు.